ఫ్రెండ్స్, మనం ఇప్పటిదాకా సినిమాలోనే చూసాం మనుషులు వేరే గ్రహాల మీద ఉండడం. కానీ ఇప్పుడు అది నిజం కాబోతుంది. దీన్నే మల్టీ ప్లానెట్ సివిలైజేషన్ అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే భూమి కాకుండా మరో గ్రహం మీద, ముఖ్యంగా మార్స్ మీద మన అడ్రస్ మార్చుకోవడం అన్నమాట. అయితే ఫ్రెండ్స్, మీకు ఒక డౌట్ రావచ్చు, హాయిగా భూమి మీద ఉండక అంత దూరం ఎందుకు వెళ్ళాలి అని. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే భూమి మీద జనాభా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో వనరులు సరిపోకపోవచ్చు. అంతేకాకుండా ఎప్పుడైనా పెద్ద గ్రహ శకలాలు వచ్చి భూమిని ఢీకొంటే మానవ జాతి మొత్తం అంతమైపోయే ప్రమాదం ఉంది. అందుకే మనం సేఫ్ సైడ్ ఉండడానికి ఒక బ్యాకప్ ప్లానెట్ కావాలి. కంప్యూటర్లో డేటాను బ్యాకప్ పెట్టుకున్నట్లే మానవ జాతిని కూడా వేరే గ్రహం మీద బ్యాకప్ పెట్టాలన్నమాట. సరే, వెళ్ళాలి అనుకున్నాం, మరి ఎలా? తర్వాత వచ్చే పెద్ద సమస్య ఇదే. మార్స్ గ్రహం మనకు కొన్ని కోట్ల కిలోమీటర్ దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళాలంటే కనీసం ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల ప్రయాణం చేయాలి. అయితే ఇప్పుడు ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు స్టార్ షిప్ అనే పెద్ద రాకెట్ను తయారు చేస్తున్నారు. ఇవి ఎలాగంటే ఒకసారి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మనుషులను తీసుకువెళ్ళగలవు. దీనివల్ల ప్రయాణం ఖర్చులు బాగా తగ్గుతాయన్నమాట. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మార్స్ మీద భూమిలా గాలి, నీరు ఉండవు. కాబట్టి మనం వెళ్ళగానే అక్కడ ఇల్లు కట్టలేము. ముందుగా పెద్ద పెద్ద గ్లాస్ డోమ్స్ అంటే గాజు గదులు అన్నమాట. అందులో కృత్రిమంగా ఆక్సిజన్ తయారు చేసుకోవాలి. తర్వాత మెల్లగా ఆ గ్రహం వాతావరణాన్ని మార్చే ప్రయత్నం చేస్తారు. దీన్నే టెర్రా ఫార్మింగ్ అని అంటారు. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది రేపు పొద్దున జరిగిపోయేది కాదు. కాకపోతే పునాదులు మాత్రం ఇప్పుడే పడుతున్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నాటికి మనం అంగారకుడి మీద మనుషులను చూడకపోయినా అటువైపు వెళ్ళే రాకెట్ల ప్రయోగాలు మాత్రం మనం చూడగలుగుతాం.
వీడియో స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో విమానంలో ఫోన్ను ఫ్లైట్ మోడ్లో ఎందుకు పెడతారు, అలాగే బడ్జెట్ ముందు హల్వా వేడుకలు ఎందుకు జరుపుతారో దాని గురించి కూడా చెప్పబోతున్నా. అలాగే ఫ్రెండ్స్, చీమలకు తీపి ఎందుకు ఇష్టమో దాని గురించి కూడా ఇప్పుడు చెప్పబోతున్నా. అలాగే మీరు ఎప్పుడైనా గమనించారా, చీమలు కింద పడినా కానీ దానికి ఎందుకు దెబ్బలు తగలవో దాని గురించి కూడా ఇప్పుడు చెప్పబోతున్నా. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఏ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా విద్యా పునర్వివాహ ప్రోత్సాహ యోజన అనే పేరుతో పథకాన్ని ఎవరు స్టార్ట్ చేశారో దాని గురించి కూడా ఇప్పుడు చెప్పబోతున్నా. అయితే ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా విమానంలో ఫోన్ను ఫ్లైట్ మోడ్లో ఎందుకు పెడతారంటే, మొబైల్స్లో అత్యంత ముఖ్యమైన ఆప్షన్లో ఫ్లైట్ మోడ్ ఒకటి. మీరు వేగంగా ఛార్జ్ చేయవలసి వస్తే కాల్ లేదా ఇతర కార్యకలాపాల జోలికి వెళ్లకుండా ఉండడానికి ఇది హెల్ప్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇది ఎలా యూజ్ అవుతుందో ఒకసారి మీరు కూడా పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. మొత్తానికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. అయితే ఫ్రెండ్స్, విమానంలో ప్రయాణించేటప్పుడు మొబైల్స్ను ఫ్లైట్ మోడ్లో ఎందుకు పెట్టమని చెప్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెయిన్గా సిగ్నల్ సమస్య. విమానంలో ప్రయాణించేటప్పుడు ఎలక్ట్రానిక్ పరికరాలను ఉపయోగిస్తే దాని నుంచి వచ్చే సిగ్నల్స్ విమానంలోని కమ్యూనికేషన్ వ్యవస్థకు అంతరాయం కలిగిస్తాయి, అంటే ప్రమాదాన్ని కలిగిస్తాయి అన్నమాట. సెల్యులార్ కనెక్టింగ్ ఫీచర్ ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాల్లోని రేడియో తరంగాలు విమానయానానికి సంబంధించిన వేరే వాటికి కనెక్ట్ చేసే సమయంలో ఇబ్బందులు కలిగిస్తాయి. కాబట్టి మొబైల్స్ ఫ్లైట్ మోడ్లో ఉంచాలని చెబుతారు. గతంలో విమానయాన సంస్థలు మొబైల్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, ఈ రీడర్లు, ఇతర పరికరాలు ఫ్లైట్లో వెళ్లే సమయంలో మొత్తం ఆఫ్ చేయమని ప్రయాణికులకు చెప్పడం మానేశారు. ఎందుకంటే ఈ ఫీచర్ వచ్చాక ఆఫ్ చేయవలసి పని లేదు. సో గతంలో మాత్రం ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటినీ ఆఫ్ చేయాలని చెప్పేవారు, అందులో ఈ సదుపాయం ఉండేది కాదనమాట. అలాగే సాధారణ సమయంలో ఛార్జింగ్ త్వరగా ఎక్కాలని కూడా చాలా మంది కూడా ఫ్లైట్ మోడ్ను ఆన్ చేస్తుంటారు. ముఖ్యంగా ఫ్రెండ్స్, పందెంలో ఓడిన కోళ్లను ఏం చేస్తారో తెలుసా? అయితే ఓడిపోయిన కోళ్లను ఏం చేస్తారనేది చాలా మందికి తెలియదు.
ఓడిన పుంజులను వేలం వేస్తారు. వాటిని దక్కించుకునేందుకు చాలా పోటీ ఉంటుంది కూడా. ఎందుకంటే పందేల కోసం వాటికి బాదం, జీడిపప్పు లాంటి బలవర్ధకమైన ఆహారం అందిస్తారు. అలాగే వేలకు వేలు ఖర్చు చేసి పుంజులను కొనుగోలు చేస్తారు కూడా. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా, చీమలు చెట్ల నుంచి కానీ ఇంట్లో చెల్ల నుంచి కానీ కింద పడినప్పుడు అవి మళ్ళీ తిరిగి వాటి దారిని అవి వెళ్ళిపోతుంటాయి. మరి వాటికి దెబ్బ తగలదా అనే సందేహం అప్పుడప్పుడు మనలో కూడా వస్తుంటుంది. కింద పడిన వాటికి దెబ్బ ఎందుకు తగలదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎత్తు నుంచి వస్తువులు నేలపై పడడానికి కారణం భూమికి గల గురుత్వాకర్షణ శక్తి. ఆ వస్తువు బరువుపై ఆధారపడి ఉంటుంది. తేలికైన వస్తువు కన్నా బరువైన వస్తువుపైనే గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా పనిచేస్తుంది. ఇది మనందరికీ తెలుసు. భూమి వస్తువును ఆకర్షించే బలానికి వ్యతిరేక దిశలో వాతావరణంలో గాలి వల్ల ఏర్పడే నిరోధక బలం పనిచేస్తుంది. ఇది వస్తువు ఉపరితల వైశాల్యంపై ఆధారపడి ఉంటుంది. ఉపరితల వైశాల్యం ఎంత అంటే నిరోధక బలం కూడా అంతే మొత్తంలో ఉంటుంది. ఇక ఎత్తు నుంచి పడే చీమలు వంటి తేలికపాటి జీవుల విషయానికి వస్తే వాటిపై పనిచేసే గురుత్వాకర్షణ బలం గాలి నిరోధక శక్తి సమానంగా ఉండడం వల్ల అవి సమవేగంతో నేలను చేరుతాయి. అందువల్ల వాటికి ఏ హాని కూడా జరగదు. అలాగే ఫ్రెండ్స్, బడ్జెట్ ముందు హల్వా వేడుకలు ఎందుకు చేస్తారంటే మన దేశంలో బడ్జెట్ ముందు హల్వా వేడుకలు నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమం తర్వాత బడ్జెట్ తయారీలో భాగస్వాములైన అధికారులను ఆర్థిక శాఖ కార్యాలయంలోని నార్త్ బ్లాక్లోనే ఉంచుతారు. బడ్జెట్ ప్రజెంటేషన్ పూర్తయ్యే వరకు వారు బయటకు లేదా ఇళ్లకు వెళ్ళడానికి కూడా వీల్లేదు. చివరికి ఫోన్ వినియోగించేందుకు అనుమతించరు కూడా. బడ్జెట్లో గోప్యత పాటించేందుకు అధికారులను లాక్ చేస్తారు. చీమలకు తీపి ఎందుకు ఇష్టం అంటే అలాగే చీమలు నిరంతరం తిరుగుతూ ఏదో ఒక పని చేస్తూ కనిపిస్తాయి. అంతేకాదు ఫ్రెండ్స్, అవి కష్టజీవులు కూడా. అయితే ఫ్రెండ్స్, ఇవి ఎక్కువగా తీపిని ఇష్టపడడానికి కారణం ఏంటంటే అందులో కేలరీ ఎక్కువగా ఉండడం. ఎందుకంటే నిరంతరం పని చేస్తుండడంతో వాటికి చాలా శక్తి అవసరం అవుతుంది. అందుకే వెంటనే శక్తిని అందించే వాటిని తినేందుకు ఇష్టపడతాయి. చక్కెర పలుకులు తేలిగా ఉంటాయి కాబట్టి వాటిని మోసుకెళ్లడం సులువు కూడా. వీటితో పాటే కార్బోహైడ్రేట్లు ఉండే పదార్థాలు, సో బియ్యం, పిండి వంటలను ఎక్కువగా ఆకర్షించబడతాయి. కావాలంటే గమనించండి, ఇవి కేలరీ ఎక్కువగా ఉండే వాటిని మాత్రమే తింటాయి. అలాగే మోసుకెళ్లి దాచుకుంటాయి కూడా. వీటి ముఖం ముందు భాగంలో ఉండే ఆ రెండు ప్రత్యేకమైన వెంట్రుకలు లాంటి వాటితో రుచిని గ్రహిస్తాయి. అవి లేకపోతే వాసన గ్రహించే శక్తిని కోల్పోతాయి అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, వితంతువుల కోసం జార్ఖండ్ ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రారంభించింది. విద్యా పునర్వివాహ ప్రోత్సాహ యోజన పేరుతో ఆ రాష్ట్ర సీఎం చంపై సోరెన్ ప్రారంభించారు. వితంతువులు మళ్లీ పెళ్లి చేసుకుంటే వారికి రెండు లక్షల రూపాయలు జార్ఖండ్ ప్రభుత్వం ఇవ్వనుంది. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి పథకం ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రంగా జార్ఖండ్ నిలిచిందని ఆయన పేర్కొన్నారు. అయితే ఈ పథకానికి ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్లు, అలాగే ట్యాక్స్ పేయర్లు అర్హులు కారని ప్రభుత్వం చెప్పింది కూడా.